తిరుమ్మ.
ఎందుకు వచ్చావమ్మా ఇక్కడికి?
బిజినీకే.
పింఛనీకి ఎంత దూరం నుంచి వచ్చావు?
గంగం గుడికా నుంచి.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అక్కడి నుంచి ఇక్కడికి?
ఎంత ఉందో స్వామి నాకు ఎట్లా తెలుసు.
నడుచుకుంటూ వచ్చావా? ఎవరైనా దిగబెట్టారా?
నేను నడుచుకుంటా కుంటుకుంటా వచ్చి పింఛనీ కోసం
పింఛను కోసం వచ్చావా? పింఛను మరి మీ ఇంటికి వచ్చేది కదా ఇంతకు ముందు.
వచ్చింది స్వామి.
మరి ఎందుకు ఇప్పుడు ఇక్కడికి వచ్చారు మీరు?
ఇక్కడ స్వామి అంటే వచ్చినాము.
ఎందుకు, దీని కారణం ఏంటి మరి?
ఏందో స్వామి, ఆ దేవుని తెలియాల మాకు లేదు స్వామి.
మీరు అడగలేదా వాలంటీర్ని? మీరే మా ఇంటికి వచ్చి ఇచ్చేవారు కదా, ఈసారి ఎందుకు తేలేదని అడగలేదు మీరు?
వాళ్ళు అడిగితే మాకు సంబంధం లేదుగా, పంచాయతీ ఆఫీస్ కాడికి బాండే వాళ్ళు ఇస్తారు అని చెప్పినారు.
ఇంతకుముందు ఎప్పుడైనా జరిగిందా జగన్ సీఎం అయిన తర్వాత?
ఏంలే, ఏంలే.
మీ ఇంటికి తెచ్చి ఇచ్చేవారు.
ఇంకా ఆ సమయం వస్తే మాకు జవనం అంతే సమయం.
చంద్రబాబు హయాంలో మీ ఇంటికి వచ్చి ఎవరైనా తెచ్చిచ్చారా నీకు? రాలా?
బాలండ్రు తీసేస్తా అండే.
చంద్రబాబు హయాంలో పింఛను మీ ఇంటికి తెచ్చిచ్చేవారా?
లేదు.
మీరు ఇక్కడికి వచ్చి తీసుకునేవారు. మరి జగన్ గారి హయాంలో
అవును, అవన్నీ నాకు తెలదు స్వామి, తెలదు.
పింఛను తీసుకోవడానికి వచ్చావు.
అంతే.
మరి ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు? వెళ్ళిపోతున్నావు అలాగా?
ఇంటికి ఇప్పుడు సార్ 4 గంటలు ఇంకా రారంటే ఇంటికి వెళ్ళిపోతాను స్వామి.
మళ్ళీ వెళ్ళి మళ్ళీ వస్తావా?
మళ్ళీ వస్తా. ఇంకా భోజనం వచ్చాము, అన్నం తిన్నట్టు తినేసి మళ్ళీ 4 గంటలకు దిగబడి వస్తా.
ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, మళ్ళీ ఎవరు సీఎం అయితే మంచిది అనుకుంటున్నావు?
మంచిదే స్వామి, ఆయన గురించే మంచిదని చెప్తున్నాము.
ఎవరు?
జగన వాళ్ళ పేర్లు నాకు రావు.
ఎవరి పేరేంటి?
జగన.
Please subscribe Dot News.